వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తెలుగు నా పేరు సుమలత మూడవ తరగతి చదువుతున్న బాలిక గ్యాంగ్ రేపు కేసులో సంచలన విషయాలు బాలికలు హత్యాచారం చేసి చంపింది ఆ ముగ్గురు మైనర్ బాలురే సెల్ఫోన్ లో వీడియోలు చూసి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు గొద్దు చంపినా వారికి ఏం చేయాలో అర్థం కాకపోవడంతో మృతదేహాన్ని రాయి కట్టి కృష్ణానదిలో పడేసిన నిందితులు తల్లిదండ్రులు నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమ్మరి గ్రామంలో బాలిక మిస్సింగ్ కేసులో ముగ్గురు బాలురను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పి ఆదిరాజు సింగ్ రానా తెలిపారు మైనర్ బాలిక పార్క్ దగ్గర ఆడుకుంటూ ఉండగా అక్కడే ఉన్న ముగ్గురు బాలురు ఆ అమ్మాయికి చాక్లెట్ ఆశ చూపించి అమ్మాయిని హత్యాచారం చేసి గొంతు నిలిమి చంపారు అన్నారు ఇన్ మిస్సింగ్ కేసులో నైన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయి బయట ఆడటానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి రాలేదని ఇచ్చారు ఫాదర్ ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ ఎస్డిపి అన్నీ అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు దాంట్లో ముఖ్యంగా మన ఇప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు చైల్డ్ ఇన్ కొన్ని ఫిట్ విత్ లా ఉన్నారు ముగ్గురు ఈ అమ్మాయికి నొప్పిని తీసుకువెళ్ళి అత్యాచ బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత వంట నొక్కేసి చంపేశారు చంపేసిన తర్వాత బాడీ షిఫ్ట్ చేసి ఏసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇదే ఎవరెవరు సీసీఎల్స్ చైల్డ్ కన్ఫ్లిక్ట్ ఉన్నారు ఉన్నారో వాళ్ళకు బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో ఏ ఫోర్ అండ్ ఏ ఫైవ్ అయ్యారు వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయలు కొట్టేసి కింద పెట్టారు సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో మన చేసిన తర్వాత నిన్న అరౌండ్ టూ ఫైవ్ ఓ క్లాక్ ఎవరెవరైతే కొంచెం చైల్డ్ అండ్ కొంట్రీక్వి లా ఉన్నారో జువినల్స్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేయడం జరిగింది అండ్ ఏ ఫోర్ అండ్ ఎయిట్ ఏ ఫైవ్ ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు హై స్కూల్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్ డిజి సార్ అందరూ స్పందించి మనకి ఎన్ని రిసోర్సెస్ ఇచ్చారు ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు స్కూబా డైవర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో డ్రోన్ కెమెరాస్ అండర్ వాటర్ స్కానర్ అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు ఇంకా కాకుండా డాగ్ స్క్వాడ్ డ్రోన్ కెమెరాస్ టెక్నికల్ టీమ్స్ అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు ఇప్పుడు కూడా మన సర్చ్ జరుపుతూనే ఉన్నాయి అండ్ ఇట్ విల్ బి కంటిన్యూ మన కష్టపడి ఇప్పుడు ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము అప్ అప్ అప్టిల్ ద బాడీ ఇస్ ఫోన్ సో దీంట్లో ముఖ్యంగా సిక్స్టీ నైన్ బై ట్వంటీ వన్ గర్ల్ మిస్సింగ్ నుంచి కేస్ బిన్ ఆల్రెడీ ఇంటూ సెవెంటీ క్లాస్ సెవెంటీ బై టూ హండ్రెడ్ అండ్ త్రీ క్లాస్ వన్ టూ థర్టీ ఎయిట్ ఎయిట్ అండ్ సిక్స్ అండ్ ఫైవ్ ఆఫ్ ఫోక్సో యాక్ట్ హ్యా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది మర్డర్ ఇంకా కన్సీల్మెంట్ ఆఫ్ ఎవిడెన్స్ అండ్ పాక్సో యాక్ట్ విషయం గారు మాట్లాడారు కంటిన్యూగా పక్సూ చేస్తున్నారు అందుకే దగ్గరలో ఆపరేషన్స్ ఏమైనా జరుగుతున్నాయి సబ్బ్యూఫ్ యాక్ట్ తీసుకోవటం మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం చాలా రెచ్చగా గ్రేట్ చేయటం బీజీ గారు కానీ వచ్చిన గారు కానీ సీనియర్ ఆఫీసర్స్ అంతా కూడా దీని మీద ఫోకస్ చేయడం జరుగుతుంది పిల్లలు నేరం చేసిన తర్వాత పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అంటే వాళ్ళు ఎన్ని పెద్దలు చెప్పారు ఏం జరిగింది వాళ్ళు పెద్దలకు పేరెంట్స్ చెప్పడంతో వాళ్ళు పనిచేయాలని చెప్పారు వాళ్ళ కేసులు ఏం కావకుండా హోటల్ చేయాలని ఏం చేయకుండా వీటిలో ఎంటర్ అంటే పిల్లలు నేరానికి పాల్పడడానికి ప్రధాన కారణం మీ అంటే మీ మీ దర్యాప్తులో సెల్ ఫోన్ చూడటం కాదు సెల్ ఫోన్ చూడటం అయితే వీళ్ళకి ఆ రకంగా దాన్ని చూస్తూ అదే పద్ధతిలో ఆ ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది పార్క్ దగ్గర లోపల టెంపుల్ ఉంది కదా ఆ టెంపుల్ దగ్గర అఫెన్స్ జరిగింది టెంపుల్ దగ్గర ఓకే ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది ఓకే అక్కడ నుంచి బయటికి వెళ్తారనమాట టాబ్లెట్ ఇచ్చేసి బయటికి తీసుకెళ్తారు బయటికి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళకి ఇక కెనాల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు ట్రోటింగ్ చేసి చేస్తారు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు చెప్పిన సమాచారం మేరకు సాక్ష్యాలన్నీ కూడా సేకరించిన తర్వాత ఎగుకూర చేసుకున్న తర్వాతనే ఈ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది చాలా కొంత ఎటువంటి ప్రొజెస్ లేదు ఎవరు కానీ గతంలో ఇటువంటి పథకాలను చోటు చేస్తున్నాయి దానివల్ల చాలా పిల్లలు డ్రాప్ అవుట్స్ కూడా పెరిగాయని అక్కడ తెలుస్తుంది